Praise the Lord. ఇది నాలుగో వీడియో. విత్తనము దేవుని వాక్యము. దేవునికి స్తోత్రం. శ్రద్ధ కలిగి విందాం. ఎవరు ఫలిస్తారు? ఈ విత్తనము ఎవరిలో ఫలి ఈ విత్తనము ఎవరిని ధన్యురాలుగా చేస్తు ధన్యులుగా ధన్యురాలుగా చేస్తుంది, ఎవరిని ఫలింపజేస్తుంది అంటే, విత్తనం అనగా దేవుడు ఎవరితో ఉంటాడు? పాపుల్ని వెతుక్కుంటూ వచ్చాడు, వారికి చెప్పాడు, మార్గం చూపించాడు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నేనే జీవం అని చెప్తూ, ఈ మార్గంలో ఎటువంటి పాపం లేదు, నా మాటలో ఎటువంటి అబద్ధం లేదు, నేను నీకు నిత్య జీవం ఇచ్చేవాడినని దేవుడు మాట్లాడుతూ, నేనే జీవము ఆహారమునై ఉన్నానని దేవుడు మాట్లాడాడు. ఎవరైతే గ్రహిస్తారో, ఎవరైతే క్రీస్తు మనసుతో కలిగి జీవిస్తారో వారందరితో దేవుడు ఉండి ముందుకు నడిపిస్తాడు. ప్రతి ఒక్కరు తెలుసుకుందాం. ఈరోజు చెవిగలవాడు వినుగాక. అయితే ఇక్కడ ఎవరు దేవుడి దగ్గరికి వస్తారు? ఒక మాట నేను చదివి నేను ముందుకు వెళతాను. దేవుడు విత్తనము దేవుని పోలి ఉన్నది కనుక ఆ దేవుడు ఈ భూమి మీదకి వెలుగై వచ్చాడు. ఆ వెలుగుని ఎవరైతే గ్రహిస్తారో ఎటువంటి పాపము చేయరు. చీకటిలో ఉన్నవాడు దేవుని యొద్దకు రాడు, వాడు ఫలించడు. ఇక్కడ మనం చూస్తే యోహాను సువార్త మూడో అధ్యాయం మూడో అధ్యాయం పంతొమ్మిది నుంచి చదువుతున్నాను. ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములోకి వచ్చిన గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమించక చీకటినే ప్రేమించిరి. దుష్కార్యములు చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడుకుండునట్లు వెలుగునొద్దకు రాడు. సత్యవంతుడైతే తన క్రియలు దేవుని మూలముగా చేయబ చేయబడినవని ప్రత్యక్షపరచబడినట్లు వెలుగునొద్దకు వచ్చును. దేవుడికి స్తోత్రం. ఎవరైతే దేవుణ్ణి నమ్ముతారో, ఎవరైతే సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు యేసు ప్రభు, ఆ మాటలోనే సత్యమున్నది, ఆయన మాటలో జీవమున్నది, ఆయన మాటలో ఎటువంటి అబద్ధము లేదు, ఎటువంటి కపటము లేదు. ఆయనకే దేవునికున్న మనసు, ఆయనే దేవుడు, ఆయన తప్ప ఏ దేవుడు లేడని ఎవరైతే నమ్ముతారో వారు ఫలిస్తారు. ఈరోజు సింపుల్ అండి. చీకట్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? పాపం చేస్తారు. వాళ్ళు వెలుగు దగ్గర వినరు, మంచి మంచి మాటలు వినరు, తల్లిదండ్రుల మాట వినరు, ఎవరి మాట వినరు, పాపంలోనే జీవిస్తారు. ఈ లోకంలో ఉన్నవాడితో స్నేహం చేస్తారు. మంచి మాటలు ఎవరు వింటారంటే, ఇది ఇది పాపమురా అని నువ్వు ఖండిస్తే వెంటనే సరిదిద్దుకొని క్షమాపణ కోరుకొని దేవుని సన్నిధిలో వెలిగింపబడతారు, దేవుని చేత ఆశీర్వదించబడతారు, వారు ఫలిస్తారు, వారికే పరలోకం.
కొన్ని మాటలు మనం విందాం. ఈ ఫలించే వారు ఎవరు, ఎవరు ఫలించ ఫలింపలేని వారు ఎవరు అనేది కొన్ని మాటలు మనం ఈరోజు ఈ వీడియో ద్వారా కూడా మనం చూద్దాం. ఇది నాలుగో వీడియో కనుక అందరూ వినండి, అందరూ షేర్ చేయండి. అయితే మీకు ఆల్రెడీ చదివి వినిపించాను. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం నాలుగు నుంచి పదిహేను వచనాలు చదువుకోండి. కొన్ని మాటలు, దేవుని మాటలు ప్రతి ఒక్కరు శ్రద్ధ కలిగి విందాం. ఇక్కడ ఎవరు ఫలించలేదు, ఎవరు ఫలిస్తున్నారు, ఎందుకు ఇలా మా ప్రజలందరూ దేవుడి మాట వినకుండా కనుమరుగైపోతున్నారు, ఎవరు ఫలిస్తున్నారు అనేది కొన్ని వివరాలు నేను వివరి వివరించి నేను ముగిస్తాను. వీలుంటే ఇంకో రెండు వీడియోలు చేస్తాను. అయితే చూడండి, ఇక్కడ మనం గమనిస్తే లూకా సువార్త ఐదో అధ్యాయం చదువు లూకా సువార్త ఎనిమిదో అధ్యాయంలో ఐదో వచనం నేను చదువుతున్నాను. దేవుడికి స్తోత్రం. ఐదో వచనం చదువుతున్నాను. విత్తువాడు తన విత్తనములు విత్తుటకు బయలుదేరును బయలుదేరును అతడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడి త్రొక్కబడును గనుక ఆకాశ పక్షులు వాటిని మృంగివేసెను. ఎలా మృంగివేస్తున్నాయి? ఏ త్రోవ అంటే వీడు దేవుని త్రోవలో లేడు. చూద్దాం, పన్నెండవ వచనం చూడండి. పన్నెండవ వచనం, త్రోవ ప్రక్క నుండి వారు వారు వినువారే గాని నమ్మి రక్షణ పొందకుండునట్లు అపవాది వచ్చి వారిని హృదయములో నుండి వాక్యమును ఎత్తుకుపోవును. ఇది వీరు దేవుని మాటలు వింటారు, చాలామంది సంఘాల్లో వింటారు. సంఘం ఇలా దాటగానే వాళ్ళకి నచ్చిన చోట ప్రతి ఒక్కరూ త్రోవనగా మీ త్రోవను దేవుడు చూస్తున్నాడు. యోబు గ్రంథంలో ముప్పై నాలుగు ఇరవై ఒకటి చదువుకోండి, సామెతలు ఐదు ఇరవై ఒకటి చదువుకోండి. మీ మార్గం మీద ఆయన దృష్టి ఉన్నది. మీరు నమ్ముతున్నారా నమ్మలేదా, లేకపోతే లోకంలో ఉన్నవాడితో స్నేహం చేస్తారా, లోపల ఉన్న గొప్పవాడితో స్నేహం చేస్తున్నారా, దేవుడికి తెలుసు. ప్రతి ఒక్కరిని గమనిస్తున్నాడు. వీళ్ళు త్రోవ పక్కన అంటే వీళ్ళు ఏం చేస్తారంటే తిన్నగా నడరు, సరిగ్గా దేవుని వాక్యం వినరు, గుడి మందిరంలో ఉంటారు, మళ్ళీ బయటకు వచ్చి ఇష్టానుసారంగా బ్రతికిన ఆలోచనలు కలిగి ఉంటారు. ఇంట్లో బాగుంటారు, చాలా పవిత్రంగా భార్య దగ్గర, భర్త దగ్గర, తల్లిదండ్రుల దగ్గర చాలా చక్కగా ఉంటారు. బంధువుల దగ్గర సమాధి పైన ఉన్న సున్నంలా బాగానే ఉంటారు. కానీ బయటికి వెళ్ళాక బయటికి వెళ్ళాక తన బుద్ధిని బయటకు వస్తుంది, తన బుద్ధి బయటకు వస్తుంది. వారే వీళ్ళు వీళ్ళు ఫలించరు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మాట్లాడతాను.